హాయ్ అండి, welcome back to our channel Suma vlog 8587. ఈ గుడికి వచ్చాము ఈరోజు అయితే. ఇంకా నేను మా బుడ్డిదైతే వచ్చాము. పామూరులో కొంచెం వర్క్ ఉందని అని ఇంకా సరే అని అక్కడైతే వాళ్ళు ఎవరు రాలేదు ఆఫీస్లో. సో ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి మేము టెంపుల్కి అయితే వచ్చామండి. వేణుగోపాల స్వామి గుడి. అలాగే 17 ఇయర్స్ అవుతుందండి తిరునాళ్ళు చేయక, ఇప్పుడు చేస్తున్నారు. నెక్స్ట్ మంత్ 6th తిరునాళ్ళు అయితే జరుగుతుంది. అందుకని ఈ రంగులు అయితే వేస్తున్నారండి. గుడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. పుట్ట కూడా ఉందండి, నాగార్పమ్మ పుట్ట. అప్పుడు ప్రతి కార్తీక మాసంలో వచ్చి ఇక్కడైతే భోజనాలు చేసేవాళ్ళం నైట్కి. కార్తీక మాసం ఇది కాదు, అప్పుడు మేము వచ్చేవాళ్ళం. గజస్తంభం ఈ గుడికి. ఇప్పుడు అద్దుకో నాన్న, అక్కడ ఉంది అద్దాల మేడ. మీ అమ్మ వాళ్ళు వచ్చింది ఇదే, కాకపోతే అక్కడ
మొన్న కార్తీక మాసానికి.
ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి గుడి, వేణుగోపాల స్వామి గుడి, ఆంజనేయుల స్వామి గుడి, శివాలయము, ఈ ఇంకొక గుడి ఏదో ఉంది, ఉన్న నాగార్పమ్మ టెంపుల్. ఇక్కడైతే ఆ 5 దేవుళ్ళని అయితే దర్శనం చేసుకోవచ్చండి. మేమైతే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చాము. చూడండి ఎంత బాగుందో కదా. అయితే తాళాలు అయితే వేస్తున్నారండి, ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. నువ్వు ఫోటో తీసేటప్పుడు అటు చూస్తా, ఇప్పుడు చూడు. ఓకే,
బాగుంది లోపల.
చాలా ప్రశాంతంగా ఓం నమో నారాయణ మంత్రం అయితే వస్తుంది. కమ్ టు చాలా ప్రశాంతంగా ఉంది చూడండి, అస్సలు ఎవ్వరు లేరు గుళ్ళో. ఇక్కడేమో నాగార్పమ్మ గుడి అండి.
బుజ్జి
బాగుందా?
ఆమె కూడా గోపురం కట్టారు.
తులసి కోటనా నాది? ఏం పూలు కావాలమ్మా నీకు?
ఏ పువ్వులు కావాలి?
తెంపేసి అది కూడా సేమ్ పువ్వు, కాకపోతే వేరే. చూడు దానికి దీనికి డిఫరెంట్ చూడు.
ఇది చిక్కగా గట్టిగా ఉంది.
ఈ పువ్వులు అయితే మా అమ్మాయికి కావాలంట. అవి కోసుకో, అందుతాయా? పౌచ్ పట్టుకో. పొట్టిదానివి కాదే, పడతావు తెంపబోయి.
పాలు వస్తున్నాయి.
సేమ్ పిచ్ అమ్ములు, నా శారీ కలర్ ఫ్లవర్స్.
పాలు వస్తున్నాయి.
ఇదిగో. ఒక చాలా
ఒక్క రెండు కోసి.
ఇంకా రెండు కోసుకోవాలా? ఇదిగో this one.
పెద్దగా ఉంది. లోపల పువ్వులాగే వచ్చింది అచ్చు కూడా.
ఇంకా బయటకు వెళ్ళేసరికి మా షాప్ అదే మాకు కావాల్సిన పని అయితే చేసేసుకొని వచ్చేసాము. ఇంకా తమ్ముడు వాళ్ళ షాప్కి వస్తే ఇక్కడ బుడ్డిది ఒకటి ఆధార్ చేయించుకోవడానికి అయితే వచ్చిందండి. ఇంకా వాళ్ళ మదర్ని అడిగాము, మేము యూట్యూబ్లో పెట్టుకుంటాము అంటే ఓకే అన్నారు. సో అందుకని చెప్పేసి చిన్న క్లిప్ అయితే తీసుకొని ఇక నేను మా పాప అయితే చక్కగా ఆటోలో అయితే బయలుదేరాము అమ్మ వాళ్ళ ఊరికి. ఇట్లా బయలుదేరుతుండగా రోడ్డు అంతా చక్కగా ఆడుకుంటూ ఆటోలో మంచి సాంగ్స్ పెట్టాడు, అవి వింటూ చక్కగా మా ఊరికైతే రీచ్ అయ్యాము. ఇక్కడ ఇదేనండి మా ఊరికి వెళ్ళే రూటు, అంటే హైవే మీద నుంచి లోపలికి వెళ్ళాలి. పల్లెటూరుకి సిటీకి ఏంటంటే పల్లెటూరులో అంటే గేదెలు అవి అడ్డం వస్తాయి, సిటీలో అయితే ట్రాఫిక్ జామ్ అవుతుంది, అదేనండి తేడా. ఇంకా చూడండి పల్లెటూరులో ఫస్ట్ ఎంట్రన్స్ ఏంటంటే అమ్మవారి గుడి ఉంది. చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా, కలర్లు వేసి చక్కగా నిన్ననే తిరణాలు చేశారంట. సో అందుకని చెప్పేసి కలర్ఫుల్గా ఉంది టెంపుల్. ఇంకా ఇక్కడ చూడండి మాకు గేదెలు అయితే అడ్డొచ్చాయి, ఆ గేదెలు తప్పించుకొని చక్కగా ఊర్లోకి అయితే ఎంట్రన్స్ అయ్యాము. ఇక్కడ ఊర్లోకి ఎంటర్ అవ్వగానే రాములవారి టెంపుల్ అయితే ఉందండి. రాములవారి టెంపుల్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదా, అంటే కలర్ కాంబినేషన్ బట్టి చూడ్డానికి ఆహ్లాదంగా ఉంటుంది. ఇక ఫైనల్గా మా ఊరికైతే వచ్చేసాము. చూడండి ఇక్కడైతే బుజ్జి ఆంజనేయ స్వామి గుడి. ఇంకా మేము ఆటో దిగి ఇంటికైతే వెళ్తున్నాము. అలాగే ఇంకా చెల్లి కూడా కాల్ చేసింది కదా, ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. చెల్లి ఏమేమి చేస్తుందో ఏంటో మధ్యాహ్నం లంచ్ అక్కడే చేసి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళైతే పిచ్చ పిచ్చగా డ్యాన్స్లు వేసుకోను, కబుర్లు చెప్పుకోను ఇలా అయితే ఉన్నారు.
మా చెల్లి అయితే వంట చేస్తుంది. ఇంకా మేము ఇక్కడైతే రెస్ట్ తీసుకున్నాం, ఎందుకంటే పామూరుకి వెళ్ళి వచ్చాం కదా. సో అందుకని చెప్పేసి నాకైతే రెస్ట్ టుడే. ఇక మనకి ఏంటో డల్గా కూర్చున్నాడు, ఎందుకంటే సెల్లో గేమ్ ఆడుతున్నాడు అని చెప్పేసి వాళ్ళ బాబాయ్ వచ్చాడని డల్ అయిపోయాడు. ఇంకా అమ్ములు ఏమో నా వీడియోస్ చూస్తుంది, వాళ్ళ అక్కేమో చూస్తుంది. ఫైనల్గా ఈరోజు వీడియో అయితే ఇది.
ఇంకా లంచ్ కంప్లీట్ అయింది. ఇంకా బాగా వేడిగా ఉందని చెప్పేసి పెరుగులో పంచదార వేసుకొని తింటున్నాము. నాతో పాటు పిల్లలు కూడా తినేస్తున్నారు. చాలా కూల్గా ఉంటుంది బాడీ అని చెప్పేసి.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే వెదర్ అయితే ఇలా ఉందండి, చాలా కూల్ కూల్గా ఉంది. కానీ వర్షం అయితే పడలేదు, చిన్న తుప్పర్లు అయితే పడ్డాయి. అయినా కానీ చాలా అంటే చాలా కూల్గా ఉంది. కింద పెరట్ చూడండి ఎలా ఉందో, పచ్చగా ఉంది. కింద ప్రమోగ్రానెట్, బనానా, వెజిటేబుల్స్ అవైతే ఉన్నాయి. ఇంకా కావాలంటే మీరు మొత్తం ఫుల్ వీడియో చూడాలంటే ఇంకొక వీడియో అయితే సపరేట్గా పెరటు అనే వీడియో తీశాను, దాంట్లోనే చూడండి ఏమేమి చెట్లు ఉన్నాయో మాకు కామెంట్ చేయండి. ఇంకా అరటి గెల అయితే ఇప్పుడే వేస్తుందండి చక్కగా. పోయినసారి ఫస్ట్ది సరిగా అవ్వలేదు, ఈసారి అయితే మంచిగా వచ్చాయి. ఇక పిల్లలైతే ఈ వెదర్ చల్లగా ఉంది కదా అని చెప్పేసి పిల్లలు పైకి వచ్చేసి చక్కగా డ్యాన్స్లు అయితే వేసుకుంటున్నారు. మా పిల్లలతో ఉంటే ఆ సందడే వేరండి. వర్షం పాట అయితే పాడుతుంది మా పాప, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ముందుగా ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి మా బుడ్డిదాని వీడియో డ్యాన్స్ ఎలా ఉందనేది. ఓకేనా అండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.